Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఎంతో రుచికరంగా ఉండేటువంటి కోడిగుడ్డు ఎండు చేప ములక్కాడ కర్రీ చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన రెండు ఉల్లిపాయలండి, తరిగిన పచ్చిమిర్చి ఒక నాలుగు, ఎగ్స్ ఒక అరడజనండి, రెండు టమాటాలు, ఒక ములక్కాడ. ఫ్రెండ్స్, ఇది కానాగంత చేప అండి. దీన్ని శుభ్రం చేసేసుకుని మనం ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అలాగే ఉప్పు, కారం, పసుపు, అంతే ఫ్రెండ్స్, ప్రిపేర్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫిష్ నేను శుభ్రం చేసేసుకున్నానండి. ఒక టూ పీసెస్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. ఇప్పుడు దీన్ని ముందుగా పొయ్యి మీద బాణీ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో ఈ చేపలు వేసి ఫ్రై చేద్దాం. పచ్చి వాసన పోయే వరకు వేపాలండి. ఇప్పుడైతే వేగిపోయినాయండి, తీసేద్దాం. పక్కన పెట్టుకొని ఇందులో ఎగ్స్ వేద్దామండి. కొద్దిగా సాల్ట్, పసుపు వేసి ఎగ్స్ వేద్దాం. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదండి, ఒక్కొక్కటి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కొద్దిగా వేగనిద్దామండి. కొద్దిగా వేగే కదండి, ఇప్పుడు ములక్కాడలు కూడా వేసేద్దాం. ములక్కాడ, టమాటా కూడా వేస్తాం. ఒక టూ స్పూన్స్ సాల్ట్ అండి. మూత పెడదాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే బాగుంటుంది కర్రీ. మూత వేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా మగ్గిపోయినాయి. ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేద్దాం ఫ్రెండ్స్, కర్రీకి సరిపడేంత. నేను పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి. ఇప్పుడైతే మగ్గిపోయిందండి. ఇందులో టూ స్పూన్స్ కారం యాడ్ చేసాను. కలిపేసుకొని మరలా ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. కర్రీ అయితే చక్కగా మగ్గిపోయిందండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మెల్లగా కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత ఎగ్స్ కూడా వేద్దామండి. కొద్దిగా మరగనిద్దాం, మళ్ళీ ముక్కలన్నీ చక్కగా ఉడుకుతాయి. కర్రీ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం ఉడికించి వేయించి పెట్టుకున్న ఎండు చేప, కోడిగుడ్డు కూడా ఇందులో వేసేద్దాం. కోడిగుడ్డుకి అక్కడక్కడ ఘాట్లు పెట్టానండి, వేసేద్దాం ఇందులో. చూసారా ఫ్రెండ్స్, చేప కూడా వేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ బంద్ చేద్దామండి. ఇప్పుడు కర్రీ అయింది లేదో చూద్దాం, అయిందో లేదో చూద్దామండి. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని బౌల్లో తీసేసుకుందామండి. అంతే, చక్కటి కమ్మని టేస్టీ కానాగంత కోడిగుడ్డు ములక్కాడ కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత రుచికరమైన టేస్టీ కోడిగుడ్డు కానాగంత చేప ములక్కాడ కర్రీ రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారండి, కానాగంత ములక్కాడ కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్ మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. కర్రీ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.